నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో ఈ మండిపోతున్న ఎండలకి చల్ల చల్లని coconut ice cream ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఎవరైనా ఎంతో ఈజీగా చేయగలిగిన ఈ ఐస్ క్రీమ్ చేయడం కోసం ముందుగా లేతగా ఉన్న ఒక కొబ్బరికాయని చెక్కు తీసుకుని కొబ్బరిపైన నల్లగా ఉన్న చెక్కు మొత్తం తీసివేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే అరకప్పు చక్కెర, పావు కప్పు పాలపొడిని వేసుకుని కొద్దిగా పాలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుని హ్యాండ్ బ్లెండర్తో బాగా విస్క్ చేసుకోవాలి. హ్యాండ్ బ్లెండర్ అవైలబుల్గా లేకపోతే మళ్ళీ ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీగడతో ఉన్న అరకప్పు చిక్కటి పాలను వేసుకుని మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమం అంతా కలిసేలా విస్క్ చేసుకోవాలి. 5 నిమిషాలు ఈ విధంగా విస్క్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఈ మిశ్రమం అంతా పోసి మూత టైట్గా పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో 6 గంటల పాటు పెట్టుకోవాలి. సుమారు 6-7 గంటల తర్వాత ఈ మిశ్రమం ఈ విధంగా గట్టి పడుతుందండి. గట్టిగా ఉన్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ కొంచెం కొంచెంగా తీసుకుని మళ్ళీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ మిశ్రమం కొద్దిసేపు బయట ఉంటే అదే మెత్తగా అయిపోతుందండి. తర్వాత ఈ మిశ్రమం మొత్తం మెత్తగా స్మాష్ చేసుకుని మళ్ళీ ఒకసారి బ్లెండర్తో కానీ మిక్సీ గిన్నెలో కానీ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని రెండోసారి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఫ్లఫీగా స్మూత్గా ఐస్ క్రీమ్ మనకు తయారవుతుంది. ఒక 5 నిమిషాలు ఈ మిశ్రమాన్ని అంతా ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత టైట్గా ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని ఈ మిశ్రమం గట్టిపడే వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కనీసం 8 గంటలైనా ఈ ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను ఒక నైట్ అంతా ఈ ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత coconut ice cream తయారైపోయిందండి. ఈ ఐస్ క్రీమ్ని చల్లచల్లగా ఏవైనా డ్రై ఫ్రూట్స్ ముక్కలను పైన చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా చేసుకునే ఈ coconut ice cream recipe మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.